ఎప్పుడు మొదటి అడుగు వేయడం భయంగా ఉంటుంది, కానీ అదే అడుగు మిమ్మల్ని లక్ష్యానికి దగ్గర చేస్తుంది. మన జీవితం అనేది లక్ష్యాల కోసం సాగే ఓ ప్రయాణం. అయితే ఆ ప్రయాణాన్ని ప్రారంభించడానికి మనం తీసే మొదటి అడుగు అదే నిజమైన ధైర్యానికి సంకేతం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే మాట, ఎప్పుడు మొదటి అడుగు వేయడం భయంగా ఉంటుంది, కానీ అదే అడుగు మిమ్మల్ని లక్ష్యానికి దగ్గర చేస్తుంది. ఈ చిన్న వాక్యం మన జీవితాన్ని ఎలా మార్చగలదో, మన భయాలను ఎలా ఎదుర్కోవాలో, విజయానికి ఎలా దారితీస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి మనసులో ఎన్నో కలలు ఉంటాయి. కొందరికి డాక్టర్ కావాలనిపిస్తుంది, కొందరికి బిజినెస్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది, మరికొందరికి ఐఏఎస్ లేదా ఒక గొప్ప క్రికెటర్ లేదా క్రియేటివ్ ఆర్టిస్ట్ కావాలనిపిస్తుంది. కానీ సమస్య ఏంటంటే మొదలు పెట్టే ధైర్యం ఉండదు. ఒక అడుగు ముందుకు వేయాలి అంటే మనలో ఎన్నో సందేహాలు ఉద్భవిస్తాయి. ఏమవుతుందో, నేను ఫెయిల్ అవుతానేమో, అందరూ నవ్వుతారేమో, నాకు నిజంగా ఇది సాధ్యమా? ఈ సందేహాలే మన అభివృద్ధికి అడ్డుపడే ఒక పెద్ద బంధన. కానీ మీరు గమనించండి, ప్రతి గొప్ప ప్రయాణం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. భయం అనేది మనిషికి సహజమైన భావన, కానీ ఆ భయాన్ని మనం ఎలా ఎదుర్కొంటామనే దానిపై మన విజయాల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. భయం అంటే ఫాల్స్ ఎవిడెన్స్ అపీరింగ్ రియల్, అంటే నిజం లేనిది నిజం అనిపించడమే భయం. ఉదాహరణకి మీరు ఒక స్మాల్ బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటే మీరు వెంటనే ఎన్నెన్నో నష్టాలు వస్తాయేమో అనుకుంటారు. మీరు బోధనా వృత్తిలోకి రావాలనుకుంటే ఎవరు నన్ను నమ్ముతారు అనుకుంటారు. ఈ ఆలోచనలు వాస్తవానికి కాదు, అవి మన ఊహలు మాత్రమే. అందుకే భయాన్ని ఎదుర్కోవాలంటే మొదట మనల్ని మనం నమ్మాలి. మనం తీసే ఒక్క నిర్ణయం, ఒక్క స్టెప్ మన భయాలను ధైర్యంగా తుడిచేసే తూనిక. ఇప్పుడు రియల్ లైఫ్ ఉదాహరణలు. ఇప్పుడు మనం స్ఫూర్తిదాయకమైన నిజ జీవిత సంఘటనలు చూద్దాం. అబ్దుల్ కలాం గారి జీవితం. ఆయన చిన్నప్పటి నుండి పేపర్లు అమ్ముతూ పేదవాడిగా జీవించేవారు. కానీ ఆయన మొదటి అడుగు అంటే విద్యను అంకిత భావంతో కొనసాగించడమే ఆ తరువాత దేశపు ప్రెసిడెంట్ స్థాయికి తీసుకెళ్లింది. ధోని కథ. రాంచీలో ఓ చిన్న ఉద్యోగిగా పనిచేసిన ధోని తన కలల కోసం మొదటి అడుగు వేసినప్పుడు ఎవరూ అతన్ని వెనకేసుకురాలేదు. కానీ ఇప్పుడు అతను ప్రపంచానికి గుర్తింపు పొందిన క్రికెటర్. ఆర్నాల్డ్ స్వార్జెనెగర్. జర్మనీలో పేద కుటుంబంలో జన్మించిన ఆర్నాల్డ్ మొదటి అడుగు వేసే బాడీ బిల్డింగ్ స్టార్ట్ చేశాడు. ఆ అడుగు ఆయనను హాలీవుడ్ హీరోగా, పొలిటికల్ లీడర్ గా మార్చింది. ఈ అంతా ఎందుకు చెబుతున్నామంటే భయపడలేదు కాదు, కానీ భయం ఉన్నా ముందుకు నడిచారు. ఇప్పుడది మన జాతీయ పాఠం కావాలి. మీరు ఈ రోజు మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు మీరు ఎలా మొదలు పెట్టాలి? మీరే ఈ రోజు మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు వేయగలరు. ఇంకా ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఇక్కడ కొన్ని చిన్న చిన్న పాయింట్లు. మీ లక్ష్యాన్ని స్పష్టంగా రాయండి. ఏం కావాలి అని మీరు గట్టిగా నిర్ణయించుకోండి. ప్లాన్ సిద్ధం చేసుకోండి. ముందస్తుగా కాస్త గేమ్ ప్లాన్ ఉండాలి. చిన్న టార్గెట్ తీసుకోండి. ప్రతిరోజు ఒక చిన్న అడుగు. ఫలితాల గురించి ఆలోచించకండి. ప్రయాణం మీద ఫోకస్ చేయండి. ఫెయిల్యూర్ కి ఫ్రెండ్ గా ఉండండి. తప్పులు వచ్చినా నేర్చుకోండి. దిక్కులు మార్చుకోండి, కానీ ఆగిపోకండి. ఒక చిన్న ప్రామిస్ చేసుకోండి. ఈ రోజు నేను ఒక అడుగు ముందుకేస్తాను, మిగతావి రేపు చూద్దాం. ఒక లఘు కథ. ఒకప్పుడు ఓ యువకుడు పర్వతంపై ఎక్కాలని సంకల్పించాడు. కానీ మొదటి అడుగు వేయాలంటే తనలో భయం ఉండేది. అతని గురువు ఒక్క మాట అన్నాడు, ముందుకు వేయు అడుగు నీ పాదం కాదు, నీ ధైర్యం. అతడు మొదటి అడుగు వేశాడు. చిన్నగా అయినా మెల్లగా మెల్లగా వేశాడు. రోజు రోజుకి ఆయన దారి తేలింది. చివరికి అతను శిఖరాన్ని చేరుకున్నాడు. ఈ కథ మనందరికీ చెప్పే సందేశం ఇదే. విజయం ఎప్పుడు మొదటి అడుగులోనే దాగి ఉంటుంది. ఈ రోజు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఒక మాట చెబుతున్నాను. ఎప్పుడు మొదటి అడుగు వేయడం భయంగా ఉంటుంది, కానీ అదే అడుగు మిమ్మల్ని లక్ష్యానికి దగ్గర చేస్తుంది. మొదలు మొదలు పెట్టండి. నిదానంగా అయినా సరే ముందుకు నడవండి. మీరు తీసిన మొదటి అడుగు మీ జీవితాన్ని మార్చే అద్భుత ప్రయాణానికి తొలి పేజీ కా అవుతుంది. ప్రియమైన మిత్రులారా, ఈ మాటలు మీ మనసుకు స్ఫూర్తినిస్తాయని ఆశిస్తున్నాం. మీరు కూడా ఒక స్మాల్ అడుగు తీసుకుంటే మీరు కోరుకున్న జీవితాన్ని గెలుచుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మన అద్భుతమైన ప్రయాణం ఇక్కడ మొదలవుతుంది. మీ మొదటి అడుగు ఈ వీడియోతోనే.